Hi friends, welcome to sujatharamvlogs. అందరు ఎట్లా ఉన్నారు? బాగున్నారా? అందరు మస్తు మస్తుగా ఉన్నారులే. ఈ మధ్యలో అయితే లాంగ్ వీడియో అయితే పెట్టట్లేదు, కంటిన్యూగానైతే పెట్టడానికి అయితే వీలు కావట్లేదు. కాబట్టి పెట్టిన వీడియోస్ అన్నా కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకనంటే నాకు చిన్న చిన్న పనుల వల్లనైతే వీడియోస్ తీయడానికి వీలైతే లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఫోన్ స్టోరేజ్ ఎక్కువ కావడం వల్ల కూడా ఫోన్లో వీడియో అప్లోడ్ చేద్దామంటే అసలు వీలు కావట్లేదు. ఇక కొత్త ఫోన్ తీసుకున్న తర్వాతనైతే రెగ్యులర్గా వీడియో అయితే పెట్టాలి. ఈ మధ్యలో లైవ్ ఎందుకు పెట్టట్లేదు అని అనుకోవచ్చు, లైవ్కు రెగ్యులర్గా వచ్చేవాళ్ళు. బట్ లైవ్ ఎందుకు పెట్టడానికి వీలు కావట్లేదు అంటే నైట్ టైంలోనైతే అసలు సిగ్నలే ఉండట్లేదు. నా సిమ్ముకు మరి నెట్వర్క్ ప్రాబ్లము, మరి వెదర్ ప్రాబ్లమో తెలియదు. ఎందుకంటే ఈ మధ్యలో అయితే ఎక్కువ వర్షాలు అవి ఇవి ప్రాబ్లం అవుతున్నాయి కదా, అందుకోసమని. ఇదంతా ఏంది ఇవన్నీ చెప్పకుండా ఫస్ట్ ఏదేదో మాట్లాడుతున్నావు అని అనుకోవచ్చు. ఇదైతే చెప్తా చెప్తా కొంచెం అయితే వెయిట్ చేయండి. లాస్ట్ వరకు అయితే వీడియో చూడడానికైతే వెయిట్ చూ వెయిట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకోటి లైక్ లైక్ ఇచ్చిన తర్వాత హైప్ అనే ఆప్షన్ వస్తుంది కదా, హైప్ అనే ఆప్షన్ అయితే ఓకే వేస్తే పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ అనేది ఓకే వేస్తే మన వీడియో అయితే కొంచెం ముందుకెళ్తుంది ఫ్రెండ్స్. అది కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. సో సపోర్ట్ అయితే చేయండి. వీళ్ళందరినీ చూడండి, మేమైతే పోచమ్మ దగ్గరికి వెళ్తాం కదా, పోచమ్మ దగ్గరికి వెళ్తుంటే వాళ్ళందరికైతే దేవుడు వచ్చింది. వాళ్ళందరూ ఎవ్వరా అనుకోవచ్చు. చెప్తా చెప్తా అక్కడికే వస్తున్నా. ఫస్ట్ అయితే ఇంకా గ్రీన్ శారీ చెల్లెని చూసిరా ఇందాక నవ్వింది. చెల్లెనైతే మా చెల్లె అన్నట్టు, మా చెల్లె కొడుకు అయితే ట్వంటీ ఫస్ట్ ఎంటికలు ఎంటికలు తీద్దామని అయితే కొంచెం ముందే బయలుదేరినాం. కానీ మేము వెళ్ళేసరికి మాకు ఎదురుగా వాళ్ళు వచ్చేసరికి మేమైతే ముందే వీడియో తీయలేకపోయినా ఆల్రెడీ మాకు ఎదురుగా వచ్చేసి వాళ్ళ ఇంటి దగ్గర నుండి. నేను పిల్లల్ని రెడీ చేసుకొని వెళ్ళేసరికి అయితే లేట్ అయింది. సో అందువల్ల మాకు వాళ్ళు మధ్యలోనే ఎదురయ్యేసరికి అక్కడ నుండే లాగైతే కంటిన్యూ చేసా. ఇక అమ్మనైతే బోనం ఎత్తుకుంది, చెల్లె పక్కకు అమ్మ ఉంది కదా, అమ్మ అయితే బోనం ఎత్తుకుంది. మా అమ్మని గుర్తుపట్టిరా తెలియని వాళ్ళకైతే చూడండి. తనైతే ఇగో ఇప్పుడు ఇటు సైడ్ ఇటు కార్నర్లో ఉంది కదా పూల జడ, తనైతే ఆ చెల్లె వాళ్ళ అత్తమ్మ, చెల్లె వాళ్ళ అత్తమ్మ కూడా రాసి ఉంది. సో ఆయనకు దేవుడు వస్తుంది. ఇక మా చిన్నగాడు చూడండి, మా చిట్టిగాడు పాపం ఎండనైతే అబ్బబ్బో ఏం ఎండ కొడుతుంది, నెరి పడ్డాడు, అసలు ఎవరిని గుర్తుపడతలేడు, డల్ అయిపోయింది ఫేస్ అయితే. చూస్తున్నాడు డల్ అయిపోయి ఎవరేం తెలుస్తలేదు, ఎండకు ఘోరంగా వేడి వేడి ఉంది. అదేందో కానీ ఇక ఎండనైతే ఇరుగ చంపుతుంది, చెమటలు రాలుతున్నాయి. ఇక చాలా చిన్న తాతనైతే ఎత్తుకున్నాడు, వాళ్ళ పెద్ద తాత ముందు వెళ్తున్నాడు, వాళ్ళ తాత ఇక వాళ్ళందరూ చుట్టాలు ఉన్నారు కదా, బిజీ బిజీలో ఉన్నారు. అమ్మ చెల్లెనైతే ఏదో ముచ్చట్లు పెట్టుకున్నారు. ఇక దేవుడైతే వాళ్ళు అట్లా ఎగురుకుంటా ఆపుకుంటా అంటే బోనం ఎత్తుకొని వెళ్తుంటే మధ్యలో ఆగి ఎగురుతున్నారు. నేనైతే ఒక ఆంటీ నుండి వీళ్ళు ఎందుకు మధ్య మధ్యలో ఆపుతున్నారు అంటే ఏదన్నా ఉంటే ఆపుతారు కదా, అంటే ఎట్లా ఈవెన్ ఏదన్నా ఏదన్నా అడ్డం వస్తే అన్నట్టు, ఏదన్నా దయ్యాలు గో కోడిగుడ్డు దింపేయాలంటారు. మనం దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడైతే చాలా వరకు ఇట్లా అడ్డం వస్తూ ఉంటే అక్కడ కొబ్బ అది కొబ్బరికాయన సమ్ కొబ్బరికాయ కాదు, కొబ్బరికాయ కూడా అండ్ నిమ్మకాయలు కోడిగుడ్డు దింపేయాలంటారు. మరి అందుకోసమా ఎందుకు మధ్య మధ్యలో ఆగుతున్నారంటే అట్లా కాదు అట్లా కాదు, దేవుళ్ళు వెళ్ళేటప్పుడు సంతోషంతో కూడా మనల్ని ఆపి ఎగురుతాయి అని అయితే అంటారు. ఆ చెల్లెనైతే ఆడికి వెళ్తుంది. ఎందుకు వెళ్తుందంటే దేవుడు కోపానికి వచ్చి నాకు మధ్యలో పొరదండలు పెట్టేయాలని కోపానికి అంటే కోపానికి వచ్చి వాళ్ళు వచ్చిన తర్వాత అట్లా పెట్టేయాలంట. ఇక మన సాంప్రదాయం అన్నీ మనకు తెలియదు కదా. వాళ్ళైతే అన్న తర్వాత చిన్ని చిన్నగానైతే అందులో పడుకోబెట్టి అయితే బొర్రిద్దామని అంటుంటే చెల్లెనైతే చిన్నగాని బొర్రిచ్చేటప్పుడు టప్పుమని పడ్డది గుండె అయితే చూడండి రోడ్డు మీద అగ్గో టప్పని పడ్డది. ఇక నేనైతే వీడియో తీస్తున్నా కదా, నేనైతే దగ్గరికి వెళ్ళలేకపోయినా, ఎందుకంటే వీడియో తీయడం మిస్ అవుతా అని. అక్కడ తీసే వాళ్ళు ఎవరు లేరు, నేనే తీస్తున్నా కాబట్టి నేనైతే వీడియోలు అయితే కనిపించలేదు. ఎందుకు కనిపించలే, వీడియో నేనే తీస్తున్నా, తీయడానికి ఎవరు లేరు. ఇక అక్కడనైతే వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు, అంటే చెల్లె వాళ్ళ రిలేటివ్ వాళ్ళు. ఇక చిన్నవాడైతే పాపం విచిత్రంగా చూస్తుండు, ఇదేం చేస్తుర్రా నాకు అన్నట్టు చూస్తున్నాడు. కానీ కాకపోతే ఇక అవన్నీ ఫార్మాలిటీస్ వాళ్ళకు ఉంటాయి. మళ్ళీ అది చిన్న పొట్టోడే కాకుండా చెల్లును వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు కూడా భార్యాభర్తలు కూడా బొర్రాలని అయితే చెప్పిర్రు. అక్కడ పొరుదండాలంటే పెట్టాలన్నట. అది పోచమ్మ గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు వీళ్ళు అంటే మొక్కు ఏంటంటే ఆటతో మొక్కుకున్నారు అన్నట్టు. ఈ ఆటతో మొక్కుకొని ఆటతోని వెళ్ళేటప్పుడైతే అదైతే అట్లా పొరుదండలు పెట్టన్నట వాళ్ళు దేవునికి మొక్కులాగా అనుకుంటా. ఇక వాళ్ళు అది కూడా మనకు తెలియదు, వాళ్ళు దేవుని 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 దుల్లుకుంటూ పోతుర్రు కదా, వాళ్ళు వాళ్ళు ఎగురుతున్నారు చూసిర్రా, వాళ్ళు దేవుణ్ణి దుల్లుతున్నారు అన్నట్టు వాళ్ళు చెప్తేనే మనకు తెలుస్తాయి. ఎందుకంటే వాళ్ళు దేవుడు కొంచెం ఆ దేవుడు వాళ్ళ మీద ఉంటుందట. అప్పుడు వాళ్ళు ఏది చెప్పినా దేవుని చెప్పినట్టే అన్నట్టు. వాళ్ళు దేవుని మనుషులు కాబట్టి దేవుని దుల్లేటోళ్ళు చెప్తారు అన్నట్టు, మన మిస్టేక్స్ ఏమున్నా కోపానికి వస్తారు అట్లా. ఈ మొక్క ఆమెనైతే ఆమెకేమో చెప్తుంది, పాప ఫస్ట్ అయితే వా ఎండకు వద్దు, అక్కడికి పోయినాక చెప్పు పా దేవుడు అనుకుంటా ఆమెనైతే అంటుంది. ఆమె ఏదో చెప్పడానికి ట్రై చేసింది, కానీ ఆమెనైతే పాప ఫస్ట్ అయితే వా ఎండ కొడుతుంది అని అంటే ఎండనైతే నిజంగా విపరీతంగా ఎండ కొట్టింది. ఇక అక్కడ ఒక్క కాడ కాకుండా ఈడ కూడా బొరిపియాలని దేవుళ్ళు అయితే అక్కడ అడ్డం తిరిగినాయి. అడ్డం తిరిగిన తర్వాతనైతే ఇక మళ్ళీ చాప తీసుకొచ్చి ఆడ పరిచి మళ్ళీ దిగిపిచ్చిర్రు. కాదు కాదు ఇక్కడనే ఇక్కడనే అని మళ్ళీ వాళ్ళనైతే బొర్రిపిచ్చిర్రు. ఏదో ఏదో ఒకలానైతే మొత్తానికైతే వాళ్ళని బొర్రిపియంది అయితే దేవుడు ఊకోలాగో దేవుడు వాదిస్తున్నారు చూడండి. ఇక్కడ ఒక అమ్మ ఉంది కదా, వాళ్ళైతే వాదించిర్రు, లేదు లేదు బొర్రిపియాలని. చెల్లెనైతే నాకే బాటేస్తుంది, నేను వీడియో తీస్తున్నా కదా, చిన్న పొట్టోడు ఆ దూపు అవుతాడని ఆ బాటిలో పోసుకొచ్చింది. అక్కడ మళ్ళీ వేసి మళ్ళనైతే బొర్రిపిచ్చిర్రు. అగో దేవుళ్ళు కొంచెం ఆ గుడి దగ్గరికి వచ్చినాం కదా, దేవుళ్ళు వాళ్ళ హ్యాపీనెస్తోని కూడా వాళ్ళు అట్లా వాళ్ళు ఎగురుతూ ఉంటారట. కానీ ఇక వాళ్ళు ఇక్కడ చాలా దూరం ఉంది, అంత దూరంలో కూడా వాళ్ళు అట్లనే ఎగురుకుంటూనే వచ్చిర్రు. దేవుడు అనేది ఉంటే వాళ్ళకి అట్లా ఏమి ఉండదట. దేవుని అనుగ్రహంతోనే వాళ్ళకు కాళ్ళు నొప్పులు అట్లా, అంటే కొంచెం ఏజ్డ్ వాళ్ళు కదా, కాళ్ళు నొప్పులు అట్లా ఉంటాయేమంటే అట్లేమి ఉండదు. దేవుడు వాళ్ళ మీద ఉన్నప్పుడు దేవుడే అంతా చూసుకుంటుంది వాళ్ళని అని అయితే అన్నారు. ఎండ అయితే పిచ్చి ఎండ. నేను చెప్పులు వేసుకుని వెళ్ళిన వాళ్ళు చెప్పులు లేకుండా వెళ్ళిర్రు. అమ్మో పిచ్చి ఎండ ఆ రోజు. ఎట్లా అంటే ఏదో పగబట్టినట్టే కొట్టిండు సూర్యదేవుడు మాకైతే. ఆ నుండి ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం మబ్బే పడింది. అప్పటిదాకా ఫుల్ ఎండ, అసలు ఎవ్వరం కూడా తట్టుకోలేకపోతున్నాం ఆ ఎండను. అంటే మళ్ళీ ఇంకోటి ఏంటంటే వీళ్ళ విలేజ్ దగ్గర మిడ్ పన్నెండు దాటిన తర్వాతనే పోషమ్మ దగ్గరికి పోతారట. పన్నెండుకు దాటక ముందు అయితే వెళ్ళరట. అదొక్కటి వీళ్ళ ఊర్లోనైతే అట్లా అట్లనే ఉంటుందట పోచమ్మ దగ్గరికి. ఇక పోచమ్మ దగ్గరికి అయితే వచ్చేసినామండి. పోచమ్మ దగ్గరికి పోతున్నాము. ఇది పోచమ్మ ఊరు పోచమ్మ ప్రతి ఊరికి ఉంటుంది కదా, వాళ్ళకు ఇది పోచమ్మ అన్నట్టు. ఈ ఒక మాకు నాకు తెలిసి అయితే ఊరికి ఒకటే పోచమ్మ ఉంటుంది, ఊరు పోచమ్మ అని తెలుసు. కానీ ఇక్కడ అట్లా కాదట, రెండు మూడు పోచమ్మలు ఉన్నాయట. ఒకటేమో నల్ల పోషమ్మనట, ఇది ఇదేమో పోషవ్వ, ఇంకోటి నల్ల పోషవ్వ, ఇంకోటి కూడా ఏదో పోషవ్వ అన్నారు. నాకైతే అంత తెలియదు. ఇక చిన్న పుట్టోడైతే వండుకున్నాడు, చెల్లాడి తీసుకుని పోతుంది. ఇక వెళ్ళేటప్పుడైతే గుడి చుట్టూ తిరుగుతారు కదా, వాళ్ళైతే గుడి చుట్టూ తిరుగుతున్నారు. ఇక నేనైతే వీడియో తీస్తున్నా. ఇక మనోళ్ళందరూ ఇక వాళ్ళు వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇక వాళ్ళందరూ తిరుగుతున్నారు కదా, చూస్తున్నారు కదా. మరి మన వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు కదా. అదే మర్చిపోతే మరి ఎట్లా? అందరైతే ఎండింగ్ వరకు చూసిన వాళ్ళైతే అట్నే చూడండి. ఇంకొకరైతే ఇక అమ్మాయి ఉండి వాళ్ళని పిలుస్తూ ఉన్నాడు. ఏంటంటే అక్కడ బోనం ఉంది, ఆ బోనం రా రా అని పిలిస్తే ఆ బోనం అయితే ఈ పోచమ్మ ఇది కదా, ఆ పోచమ్మ నల్ల పోచమ్మ అనట. నల్ల పోచమ్మ అనేది ఈ పోషవ్వ తల్లి కంటే పెద్ద ఆమెనట, అంటే అక్కనట. ఆమె కోసం ఆ బోనం, ఆ బోనం అయితే ఇటు రాదట, ఆ బోనం అక్కడనే ఉన్నదట, అక్కడనే ఉన్నది. అదే ఏంది ఇక్కడనే ఈ బోనం ఇటు రా అంటే రాదని చెప్పి నాకు అప్పుడు తెలిసింది. మళ్ళీ ఈ పోషవ్వ తల్లిలలో కూడా అక్క చెల్లెళ్ళు ఉన్నారా ఇట్లనా అని. ఇక ఇక అక్కడ కట్టేసిన ఈ ఆటనైతే ఇక్కడ పోచవ్వ పోచవ్వ తల్లికి. ఆ పోచవ్వ తల్లికి కూడా ఎంత పెద్ద ఉంది, పెద్ద మేకనైతే తీసుకొచ్చిర్రు మా మరుదోళ్ళు అయితే పెద్ద మేకను తీసుకొచ్చి ఆ మేకతోని మొక్క అప్పచెప్పిర్రు. మళ్ళీ ఇది ఒక్కటే కాదండు, ఇంకో మేక కూడా ఉంది. ఇంకో మేక ఎక్కడ అనుకుంటున్నారా? అదైతే కొండగట్ల కొండగట్ల మార్నింగ్ వెళ్ళి మొక్కు అప్ప చెప్పుకొని అయితే తీసుకొచ్చిర్రు. ఇక్కడ ఇంటి దగ్గరనే ఫంక్షన్ పెట్టుకున్నారు కాబట్టి ఇక్కడనే దాని తీర్థం అనేది కొండగట్టుకు పోయి తీర్థం తీసుకొచ్చి ఇక్కడ దానికి తాగిచ్చి దాన్ని జడత పట్టి కట్ చేసుకుంటున్నట్టు దేవునికి మొక్క అప్పచెప్పుడు. అట్లా రెండు ఆటలతో చేసిర్రు మా చిన్నగానికైతే పోషవ్వ తల్లి దగ్గర ఎంటికలు తీసుడు. ఈ యొక్క పోషవ్వ తల్లి మొక్కు అయింది, కొండగట్టు మొక్కు ఉంది. ఇక మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక వాళ్ళు జాతరలు తిరుగుడు కూడా ఉంది. మళ్ళీ ఇప్పుడు సమ్మక్క జాతర వస్తుంది కదా, ఆ జాతర వరకైతే చిట్టిగాని వెంట్రుకలు ఫంక్షన్ అన్నీ కంప్లీట్ కావాలి. ఇక దీపు చూడండి ఎండ కొడుతుంది, ఆ సౌండ్కి అమ్మ ఇదేం సౌండ్ మమ్మీ అని అంటున్నాడు. ఇక దీప్ అయితే దీప్ బాధ దీప్కే ఉంది, ఎందుకంటే ఎండ కొడుతుంది, నీడకు నిలబడి వాళ్ళని చూస్తున్నా, వాళ్ళైతే నాకు వినట్లేదు. దీప్ అయితే చెప్పులు షూ వేసుకొచ్చుకున్నాడు, షూ షూ వేసుకొని అయితే తిరుగుతుండే. చిన్నగాడైతే చిన్ను, చెల్లె, మరిది, వాళ్ళ పెద్దమ్మలు వీళ్ళందరూ వాళ్ళ పెద్దమ్మలు, వాళ్ళ పెద్ద నాన్నలు, వాళ్ళ చిన్నమ్మలు, అలా వాళ్ళ తమ్ముళ్ళు, అన్నలు అందరు ఇంట్లో వాళ్ళే. అదంతా వాళ్ళది పెద్ద ఫ్యామిలీ. మాలా మా బాపులు అందరు ఫోర్ మెంబర్స్. అట్లనే మా మరిది వాళ్ళ నాన్నలు కూడా ఫోర్ మెంబర్స్. ఇక మనోళ్ళు చూడు రాము వీళ్ళందరూ వాళ్ళందరూ అది మొత్తం దగ్గర వాళ్ళే. మా అంటే చెల్లె సైడు మా నలుగురు బాపుల తమ్ముళ్ళు వాళ్ళే. మళ్ళా వాళ్ళ వాళ్ళ మా మరిది వాళ్ళ అన్నదమ్ములు ఉన్న బాపులు ఉన్నారు కదా నలుగురు, వాళ్ళు వాళ్ళ పెద్దమ్మలు వాళ్ళ తమ్ముళ్ళు అందరూ వాళ్ళే. ఎంతమంది అయ్యారో చూడండి. నిజంగా ఈ రోజులలో చిన్న చిన్న ఫ్యామిలీ కావాలి అని అనుకుంటారు, కానీ నిజంగా పెద్ద ఫ్యామిలీ ఉంటే ఇలాంటి టైంలో చాలా బాగా అనిపిస్తుంది. ఇంకోటైతే నల్లపోచమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కట్ చేయొద్దు, అక్కడికి వెళ్ళాలి ఫస్ట్, ఆడికే మొక్క పేలినాక ఈడికి రా, మొక్క మొక్కు అప్ప చెప్పిన తర్వాతనే ఈడికి రావాలన్న తర్వాత మళ్ళీనైతే అక్కడికైతే వెళ్తున్నాం. ఇక అందరు అక్కడే ఆగిర్రు. ఇక్కడికి ఇక కొంచెం దూరం ఉంటుంది అంటే నేను కూడా చూద్దామని అయితే వెళ్ళినా. ఈమె నల్లపోచమ్మ తల్లికి బోనం ఎత్తుకున్నామే. ఈమె కూడా దిలీపుల్ల పిన్ని. ఇక ఒక్క దేవుడైతే వస్తున్నాడు. ఆ దేవుడు వచ్చిన ఆమె ఎవరు అంటే మా మరదోళ్ళ అమ్మ, అంటే చెల్లెళ్ళ అత్తమ్మ అన్నట్టు. ఇక అక్కడికైతే వెళ్ళిన తర్వాత ఇగో చూడండి నల్లపోచమ్మ తల్లి. నల్లపోచమ్మ తల్లి అంటే అక్కనాటి ఇక మా పిన్ని వీళ్ళందరూ వచ్చారు. అందరం మా ఫ్యామిలీ మెంబర్స్ అంటే పాలులు అంతా కూడా కాదు, ఓన్లీ మా సైడ్ మా పెద్దబాపు, చిన్నబాపు, మా పిన్నిలు, ఓన్లీ వీళ్ళే. ఎంత పెద్ద ఫ్యామిలీ ఉందో చూడండి. మాకైతే మా ఫ్యామిలీ అయితే నిజంగా అందరూ ఒక దగ్గర కలిస్తేనైతే ఎంత పెద్ద ఫ్యామిలీయో. కానీ కాకపోతే ఇక పెళ్ళిళ్ళు ఎవరి ఫ్యామిలీ వాళ్ళు, ఎవరి బిజీ వాళ్ళు, ఎవరి కష్టాలు సుఖాలు వాళ్ళే అన్నట్టు ఎక్కడోళ్ళు అక్కడ ఉండేసరికి ఎటోళ్ళు అటే లైఫ్ లీడ్ అవుతుంది. కానీ కాకపోతే మా మొక్కులు అయితే ఇక చూడండి, ఇక మా ఫ్యామిలీ బాధ ఎందుకు కానీ ఇక పోషమ్మ దగ్గరికి అయితే వచ్చారు. పోషమ్మ దగ్గరనైతే మొక్కులు అప్ప చెప్తున్నారు. మొక్కులు అప్ప చెప్పిన తర్వాతనైతే ఇంకా చూడండి ఇక లాగైతే కంటిన్యూ చేద్దాం. వాయిస్ ఓవర్ ఎందుకులేండి, ఎందుకంటే ఇప్పటిదాకా డప్పులే సప్పుడు అయింది కదా. ఇక చిన్న ఆయనకైతే ఎంటికలు కట్ చేస్తున్నాం చూడండి.
కాదు, అదంతా వచ్చి నువ్వే చేసినావు. నిద్ర వస్తలేదు, ఫుల్ నిద్రన్నాడు ఇక.
అటు నిలబడ్డట్టు అయింది.
ఇట్లా సప్పుడైతే లేచే బండి ఇది. పచ్చిపోతు పచ్చిపోతు ఇక ఇటు చూడు ఇటు బాబు, ఇక గిటి గిటి దానికి ఇక్కడ వండుకోలే రెండు రోజులు. ఇక చో చో గిటి చూడే గుట్టి. చో చో గిట్టు గిట్టు
బయలుదేరి వచ్చే వరకు నిద్ర టైం.
ఇక చూడు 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 చూడు, నిల్చో నిల్చో. చిట్టు బాబు చిట్టు బాబు,
వాళ్ళకేమో నిద్ర టైం.
చో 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 గిటు చూడు, ఇగో ఇగో ఇగో. సౌండ్ పెట్టు, గిన్నెలో పెట్టు, సౌండ్
పేరు ఆయన ఆగడని
తీరే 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 తీరే.
ఇక ఇక తడి చేయి.
ముందట కూర్చొని
ముంగటి ముంగటి
కొన్ని కొన్ని చిన్న చిన్నవి.
గట్లా.
ఆ, అటు అవి పట్టని మరి.
కట్టనిస్తలేడు.
ఆ, చిన్న చిన్న
ముందటి తీస్తారా వెనకయా?
కొంచెం చిన్న కడి.
ఏం కాదు వెనక.
ముందటి వెనకయా?
ఒకటి
ముంగటి వెనక.
ముందటి ముందటి అని చెప్పు.
గిన్నె.
ముందటి ఇది చీరాక మళ్ళీ వెనక చీరి మూడు కత్తెరలు వెనక. ఈ ఆ పక్కదొకటి ఆ పక్కదొకటి తీయాలి.
ముంగట అట్లా అట్లా గిటి పట్టు, గిటి పట్టు, గిటి పట్టు. అట్లా.
మూడే కత్తెరలు అన్నది.
రైట్, సరిపోయింది. లే.
దేవుని కాడ పెట్టుకో. దేవుని కాడ కూడా కాదు.
అక్కడ అంతే అవి అవి.
ఇక గీడేనన్న చెక్కు,
ఈ పని మీద ఉన్నా, ఒక గంట మళ్ళీ చేస్తా.
గీడేనన్న చెక్కు.
చెప్పండి, పెళ్లి కావాలని మాకు.
చెప్పిన పిల్ల తల్లి పిల్ల రావాలి, ఊక పాలిచ్చేది.
ఒకటి ఒకటి
కొబ్బరికాయ కొట్టవా?
ఆ,
చక్కెర కొంచెం నోట్లో పెట్టు మామ.
కొంచెం చిన్న గింత నాకు నాకు బాగా వద్దు అసలే స్వీట్.
ఊకే తింటాండా?
గంతే గంతే గంతే.
పెట్టని రాదు.
పో పో, అద్దు సొల్లు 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 వస్తుంది.
అయ్యో రోజు పెడుతురా?
రోజు పెడతారు.
రోజు పెట్టకు.
రోజు పెట్టినా చక్కెర.
కూర్చో, తిండి కూర్చో. ఏం మస్తు వచ్చింది.
మళ్ళీ ఏమైంది?
అదే రతి అది అందరూ వచ్చారు సారి, అందరూ వచ్చారు సారి.
ఆ, ఇంకా అక్కడ ఉన్నాయి కదా తీసిరి.
గిటు చూడు, గిటు చూడు.
మంచినీళ్ళు తేలే. నీళ్ళ సీస కూడా అక్కడ ఉంది.
అయ్యో అయ్యో.
ఎవరు లేరు.
ఎవ్వరు లేరు.
తేజ్ ఏడి? తేజ్ కనబడతలేడు. ఉమ్. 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 తేజ్ ఏడి? ఆహా.
ఇంటికైతే వచ్చేసినాం. అక్కడ కార్యక్రమం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంటికి వచ్చినాక పొట్టిగానికైతే డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత కొంచెం రిలాక్స్గా చూస్తున్నాడు ఫ్యాన్ కింద కూర్చొని. పాపం నిద్ర టైంలోనైతే లేపుడైంది. నిద్ర అంతా తెలిపోయింది కానీ డల్లు డల్లుగా ఏంది ఇక్కడ ఏం జరుగుతుంది అన్నట్టయితే చూస్తున్నాడు. ఎటో చూస్తున్నాడు, ఇటు చూడు అన్నాక చూస్తున్నాడు చూడండి, మనల్నే చూస్తుండు. మా చిన్నగాని కోసం అన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక మేక కటింగ్ పీసులు అయితే కట్ అయిపోతున్నాయి. కట్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళైతే తేజ్ తేజ్ అయితే వీడియో ఇస్తున్నాడు. తేజ్ చూసి ఏం చేస్తున్నారు, మా వీడియో అంతా తీస్తున్నారా, సరే సరే ఇట్లా వచ్చి తీసుకోండి అన్న తర్వాత తేజ్ అయితే అదంతా చుట్టూ తిరుగుతూ తీస్తున్నాడు. ఇక ఫంక్షన్ అవుతుంది, ఫంక్షన్ కోసం కదా, అందుకే అవి రెండు పెద్ద ఆటలు కాబట్టి కూరనైతే మంచిగానే అయింది. ఇక చుట్టాలు కూడా అందరు వచ్చిర్రు కానీ కాకపోతే కొంచెం వంటలు అయితే లేట్గా అయినాయి. ఎందుకంటే రెండు కొట్టి పోతామై కర్రీలు పొ పొయ్యి మీద వేసి అవి ఉడికేసరికి అయితే చీకటి అయింది. ఇంకా మేమైతే నీరసం అయిపోయినాం, ఎందుకంటే మార్నింగ్ వెళ్ళినాం కదా, ఆ ఎండలు అక్కడికి వెళ్ళి మళ్ళీ వంటలు అయ్యేసరికి లేట్ అయ్యేసరికి ఇంకా లేట్ అయిపోయి చీకటి అయిపోయింది అక్కడనే. అందుకోసం మనం అక్కడే ఆగిపోయి మళ్ళీ తెల్లారైతే ఓ తెల్లారి ఓ పోడే అవుతుంది అనుకున్నాం, అట్లే అయింది మా పరిస్థితి కూడా. ఎందుకంటే నైట్ అయిపోయింది. మళ్ళీ కొంచెం ఆగి మెల్లగా వద్దామని అంటే తెల్లారి వాళ్ళకైతే స్కూల్లో ఎగ్జామ్ ఉందన్నాడు, స్కూల్కి కంపల్సరీ పంపించాలి. ఎందుకంటే మొన్నటి వరకే తేజుకి హెల్త్ బాగాలేదు కదా, ఇక మళ్ళీ అట్లనే వెయిట్ చేయడం వల్ల కూడా మళ్ళీ స్కూల్ పోతుంది అన్న ఉద్దేశం ఏంటైతే ఇక ఆ రోజు నైటే పోదాం అనుకున్నాం, కానీ చాలా అంటే చాలా నైట్ అయింది. ఇక ఫంక్షన్ వైపు కదా ఎందుకు ఉందాం అన్నట్టు ఆగినాం. ఆగి మళ్ళీ తెల్లారైతే వంటలు అయితే వంటలు వంటలే అవుతున్నాయి. అది రైస్ అయితే పెట్టిర్రు, బగారా రైస్. ఇక ఈ ఫార్మాలిటీస్ ఇవి ఉంటాయి కదా. ఇక చెల్లెకైతే ఒడిబియ్యం పోస్తుర్రు అమ్మ వాళ్ళు. కంటిన్యూ చూసేయండి.
బాగా
హరికృష్ణ ఏనా ఇట్రారా.
బరకత్ అన్నట్టు నువ్వెంత పడితే అంత బరకతే.
అందరే
సీరియల్
మొక్కలే ఆడు.
మళ్ళీ మొక్క బియ్యం బొసుడు అయిపోయి ఏం కాదు, రెండు సార్లు దినాల బాకేనా మీ బాకే.
ఆహా. ఆ కాదు మరి మొక్కలేదు అని పొట్టైనా మళ్ళీ మొక్కారు సపరేట్.
సపరేట్ మొక్కుతుంది మొక్క రోజులు ఉన్నాయి.
కాళ్ళ మీద వండుకొని మొక్కావు. పోసినావా? పోయమ్మా.
స్కూల్కి అందాలని అయితే మార్నింగ్ లేచి వస్తున్నాము. చల్లగా ఈదరగాలి వస్తుందని తేజుకు దీప్కి అయితే చున్నీ అయితే కట్టినాం. చల్లగా వస్తుంది. లేట్గా వద్దామంటే ఎగ్జామ్ ఉంది. అయినా కూడా వ్యాన్ వచ్చి ఒక పది నిమిషాల ముందు ఇల్లు అయితే ఏరినాం. ఎందుకంటే ఆ పది నిమిషాలు దాటిందనుకో ఇక స్కూల్కి వెళ్ళి వడగొట్టాల్సిన పరిస్థితి. ఇక అటు ఇటు అంత టెన్ మినిట్స్లో అయింది. డ్రెస్సులు రెడీ చేసినాం. వచ్చేటప్పుడు టిఫిన్ తీసుకున్నాం. ఆ టిఫిన్ తీసుకుని అదే తీసుకొచ్చి బాక్లో బాక్స్లో పెట్టి ఫైవ్ మినిట్స్లో ఇద్దరికి ఫటాఫట స్నానం చేయించి ఆ డ్రెస్సులు వేసి వ్యాన్ ఎక్కించినాం. మా లక్ ఏందో కానీ ఆ రోజు వ్యాన్ కూడా లేట్ అయింది. ఇంత చూసినాక సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.